సమంత రూత్ ప్రభు, రాజ్ నిడిమోరు తమ పెళ్లి తర్వాత తొలిసారిగా స్నేహితులకు క్రిస్మస్ పార్టీ ఇచ్చారు. ఈ వేడుకలో తమన్నా భాటియా సందడి చేశారు. ఈ సెలబ్రిటీ జంట వివాహం పార్టీ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సమంత రూత్ ప్రభు, రాజ్ నిడిమోరు కలిసి తమన్నాతో పాటు తమ ఫ్రెండ్స్కు క్రిస్మస్ పార్టీ ఇచ్చారు. ఈ ఫోటోలను సమంత షేర్ చేయగా, అవి వైరల్ అయ్యాయి. ఈ కొత్త జంట తొలి Krisms Veduklu చాలా బాగా జరిగినట్లు ఆ ఫోటోలు చూస్తే తెలుస్తోంది. నటి సమంత రూత్ ప్రభు, ఫిల్మ్ మేకర్ రాజ్ నిడిమోరు గతేడాది డిసెంబర్ ఒకటిన కోయంబత్తూర్లో జరిగిన యోగిక్ వివాహ వేడుకలో ఒక్కటయ్యారు. తమ పెళ్లి తర్వాత వారు తమ స్నేహితుల కోసం ఇంట్లో ఒక విందు ఏర్పాటు చేశారు. ఈ విందులో నటి తమన్నా భాటియా కూడా పాల్గొనడం విశేషం. ఆ సాయంత్రానికి సంబంధించిన కొన్ని ఫోటోలను సమంత తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. సమంత, రాజ్ క్రిస్మస్ పార్టీ ఆమె షేర్ చేసిన మరో ఫోటోలో సమంత ఆ క్రిస్మస్ ట్రీ ముందు నిలబడి ఫోటోలకు పోజులివ్వడం చూడవచ్చు. వారితో పాటు తమన్నా, వారి ఇతర స్నేహితులు కూడా ఉన్నారు. అది ఇంట్లో జరిగిన ఒక ఈవెంట్ పార్టీలా కనిపిస్తోంది. సమంత రూత్ ప్రభు, రాజ్ నిడిమోరు గురించి రెండువేల ఇరవై మూడులో సమంత, రాజ్ డేటింగ్లో ఉన్నారనే పుకార్లు మొదలయ్యాయి. అయినప్పటికీ వారు దానిని ఎప్పుడూ ధృవీకరించలేదు. రెండువేల ఇరవై నాలుగులో వారు సహజీవనం చేస్తున్నారనే ఊహాగానాలు వచ్చినప్పుడు ఆమె టీం దానిని ఖండించింది. అయినా ఈ జంట ఈవెంట్లలో, ఆమె సోషల్ మీడియా ఫోటోలలో కలిసి కనిపించడం ప్రారంభించారు. డిసెంబర్ ఒకటి రెండువేల ఇరవై ఐదున సమంత సోషల్ మీడియాలో తమ పెళ్లి ఫోటోలను పోస్ట్ చేసింది. ఆ రోజు ఉదయం ఈషా ఫౌండేషన్లో వాళ్లు పెళ్లి చేసుకున్నారనే పుకార్లను ధృవీకరించింది. ఈ పెళ్లికి వారి కుటుంబాలు, సన్నిహిత మిత్రులు హాజరయ్యారు. సమంత, రాజ్ నిడిమోరుల క్రిస్మస్ పార్టీ ఫోటోలు వారి కొత్త ప్రయాణానికి సంతోషకరమైన ప్రారంభాన్ని సూచిస్తున్నాయి. తమన్నా వంటి స్నేహితులతో కలిసి జరుపుకోవడం వారి బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఈ వైరల్ పిక్స్ అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.